Run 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 run. Stop, stop. Pavan, నీకు వచ్చిన పదం ఏంటిది? ఉంగరం. అందులో మొదటి అక్షరం ఏంటిది? ఊ. Very good. రెండో అక్షరం ఏంటిది? గా. మూడో అక్షరం ఏంటిది? రా. Very good Pavan, claps కొట్టండి. నెక్స్ట్ స్టార్ట్ మళ్ళీ game. Run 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 run. Stop. Sadhvini, నీకు వచ్చిన పదం ఏంటిది? తబలా. తబలలో మొదటి అక్షరం ఏంటిది? మొదటి అక్షరం. రెండో అక్షరం ఏంటిది? మూడో అక్షరం ఏంటిది? లా. Claps. Start. Run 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 run. Stop. Vihaan, నీకు వచ్చిన పదం ఏంటిది? తల. తలలో మొదటి అక్షరం ఏంటిది? త. రెండో అక్షరం ఏంటిది? లా. రెండు కలిపితే ఏమైతుంది? Very good. Clap. Run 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 run. Stop, stop. Arha, నీకు వచ్చిన పదం ఏంటిది? ఆట. Very good. అందులో మొదటి అక్షరం ఏంటిది? ఆ. రెండో అక్షరం ఏంటిది? టా. రెండు కలిపితే ఏమవుద్ది? ఆట. Very good. Clap. Run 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 run. Stop, stop. Pranay, Pranay, నీకు వచ్చిన పదం ఏంటిది? మొత్తం పదం. రమ్. మొదటి అక్షరం ఏంటిది అందులో? ఊ. రెండో అక్షరం ఏంటిది? రెండో అక్షరం సున్నా. సున్నా పక్కకి ఏంటిది? గా. గా పక్కకి ఏముంది? రా. మూడు కలిపి చదువు. ఉంగరం. Very good. Claps. Run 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 run. Stop. Suraj, నీకు వచ్చిన పదం చదువు. చదువు.
ఏమైతుంది? బంక. Very good. అందులో మొదటి అక్షరం ఏంటిది? బా. బా పక్కకు సున్నా పెడితే ఏమవుద్ది? బం. బం పక్కకి ఏమున్నది? బం పక్కకి ఏముంది చూడు. బం పక్కకి ఏమున్నది? ఏం అక్షరం ఉన్నది? కా. రెండు కలిపితే ఏమైతుంది? Very good. Clap. మీరు అరవద్దు. Run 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 run. Jiya stop. Jiya, నీకు ఎన్నో నెంబర్ వచ్చింది? నీకు వచ్చిన నెంబర్ ఎంత? 7. 7 దగ్గర ఏం పదం ఉంది? రెండు కలుపు. తల. తలలలో రెండో అక్షరం ఏంటిది? రెండవది లా. మొదటి అక్షరం ఏంటిది? త. Very good. Claps. Run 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 run. Nithyasri stop. Nithyasri, నీకు వచ్చిన పదం ఏంటిది? రజతం. అందులో రెండో అక్షరం ఏంటిది? జ. మూడో అక్షరం ఏంటిది? తం. ఒకటో అక్షరం ఏంటిది? రా. మూడు కలిపి చదువు. రజతం. Stop. Stop stop stop. Nithyasri, ఒకటో పదం, ఒకటో నెంబర్ దగ్గర ఉన్న పదం చదువు. ఒకటో నెంబర్, ఒకటవ నెంబర్, 6 నెంబర్ చదువు. కంజర. అందరు చదవండి. ఒకటవ నెంబర్ రజతం, రెండో నెంబర్, మూడో నెంబర్ కళ, నాలుగో నెంబర్ తబలా. Very good. ఐదో నెంబర్, ఆరో నెంబర్, ఏడో నెంబర్, ఎనిమిదో నెంబర్, ఉంగరం. Claps. Run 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 run. Stop stop. అందరు ఇట్లా పెట్టండి.